ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ అవకాశం ఒక గంట మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నిర్లక్ష్యం చేసిన తర్వాత చూద్దాంలే అని అనుకున్నా, పని మీద ఉన్నాలే అని అనుకున్నా, బిజీగా ఉన్నా అని అనుకుని పక్కకు కాసేపు పెట్టినా కూడా ఆ తర్వాత గంట గడిచిన మరుక్షణం ఈ వీడియో మాయమైపోతుంది. నీ కంటికి కనిపించదు. ఎంత వెతికినా కూడా నీ కంటికి కనిపించదు. అలా వీడియో నీ కంట కనపడకపోతే ఏమవుతుంది ఏమవుతుంది బాబా అని నువ్వు అడగచ్చు. ఇక్కడ ఎవరో ఒకరి పేరుని నీ మనసులో తలుచుకుని కళ్ళు మూసుకుని ఒక అంకెను, ఒక నెంబర్ని ఎంచుకో బిడ్డ. ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకో. నీ గురించి వాళ్ళ మనసులో ఏముందో ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే బయట పెట్టేస్తా, బట్ట బయలు చేసేస్తా. వాళ్ళు మంచిగా మాట్లాడుకుంటున్నారా, చెడుగా అనుకుంటున్నారా, నీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారో ఖచ్చితంగా చెప్తాను. నువ్వు గనక ఈ వీడిని పక్కకి నెట్టేశావు అంటే నీ మనసులో ఇప్పుడు నువ్వు కోరుకుంటున్న వారు నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకునే అవకాశాన్ని మిస్ అయిపోతావు, అవకాశాన్ని వదులుకుంటావు. ఇక జీవితంలో ఎప్పుడూ కూడా నీ గురించి వాళ్ళ మనసులో ఏముందో నువ్వు తెలుసుకోలేవు. కాబట్టి నిర్లక్ష్యం మొత్తం ఖచ్చితంగా చివరి దాకా చూసి మనసులో ఎవరిని తలుచుకుంటావో వాళ్ళ మనసులో నీ గురించి ఏముందో తెలుసుకో బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఇలాంటి అవకాశం మనకు వస్తే ఎగిరి గంతేయకుండా ఉంటామా? ఎందుకంటే మనకంటూ ఇష్టమైన వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రేమించిన వాళ్ళు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, తోడుపుట్టిన వాళ్ళు కావచ్చు, అమ్మా నాన్నలు కూడా కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఆప్తులు కావచ్చు, ఎవరైనా ఇలా మనతో క్లోజ్గా, ప్రేమగా, ఆప్యాయంగా ఉన్న వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఒక థాట్ ఎవరికైనా ఉంటుంది కదా. అలాంటి అవకాశం బాబా గారు ఈరోజు మనకిచ్చారు. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. వీడియోనైతే స్కిప్ చేయకండి, ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చూపించుకుని విసిగి వేసారిపోయిండొచ్చు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. కాదు లేదు అన్న మాట అయినా డిక్షనరీలోనే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలు ఇచ్చినా కూడా చిటికి వేసినంతలో పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ సాయి వారాహి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూద్రి గారు. వీరు నేరుగా కేరళ నుంచినే మీకు సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాలు అందిస్తారు. ఎలాంటి మొండి సమస్యలైనా కూడా కేవలం 24 గంటలు 24 అవర్స్లో మీకు పరిష్కారం అనేది ఇస్తారు. శాశ్వత పరిష్కారాలు అందిస్తున్నారు.
వీరి మొబైల్ నెంబర్ 9043637512. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. నిజంగా the best option అని చెప్తాను. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలోకి వెళ్ళిపోయినా, విడాకుల దాకా వెళ్ళిపోయినా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నీకు చెప్పాను కదా, ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసులో నీకు నచ్చిన వాళ్ళని, నీకు ఇష్టమైన వాళ్ళని, వాళ్ళు నీ గురించి ఏం అనుకుంటున్నారో తెలుసుకోవాలనుకుంటే కళ్ళు మూసుకుని ఒక అంకెను తాకు, ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకో అని చెప్పాను కదా. ఇక్కడ 3 నెంబర్లు ఇస్తున్నాను బిడ్డ. వారు నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. నీ జీవితంలో ఒకటి కంటే ఎక్కువ మంది ఉంటే ఎక్కువ నెంబర్ని కూడా నువ్వు ఎంచుకోవచ్చు. ప్రతి నెంబర్కి కూడా వేరు వేరు వ్యక్తుల్ని నీ మనసులో ఉంచుకొని వారి మనసులో నీ గురించి ఏం ఆలోచించుకుంటున్నారో కూడా నువ్వు తెలుసుకోవచ్చు. కాబట్టి నీ మనసుకి ఏ నెంబర్ ఆకర్షణీయంగా కనిపిస్తుందో ఆ నెంబర్ని సెలెక్ట్ చేసుకో, ఆ నెంబర్ని ఎంచుకో. ఎందుకంటే నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావో ఆ వ్యక్తి నీ గురించి ఎలాంటి ఆలోచనలతో ఉన్నాడు, నీ గురించి ఏమనుకుంటున్నాడు, అతని మనసులో నీ కోసం ఏం నడుస్తోంది, అలాగే అతను నీతో భవిష్యత్తులో ఎలా ఉండాలి అనుకుంటున్నాడో ఖచ్చితంగా నీకు చెప్తాను. ఇక్కడ ప్రేమించిన అయితే ఇక్కడ ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, ప్రేమించుకున్న వాళ్ళు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, బిడ్డలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తోడుబుట్టిన వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, నీ సంబంధీకులు కావచ్చు, రక్త సంబంధీకులు కావచ్చు, నీ ఆత్మీయులు కావచ్చు, ఆప్తులు కావచ్చు. ఎవరైతే నీకు మనసుకు దగ్గరగా ఉన్నారు అని అనిపిస్తుందో వారి మనసులో నీ గురించి ఏముంది అని నీకు తెలుసుకోవాలి అనిపిస్తే ఇక్కడ ఒక నెంబర్ని నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు బిడ్డ. అంతేకాకుండా వేరు వేరు వ్యక్తుల కోసం నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే కూడా ఇక్కడ వేరు వేరు నెంబర్ని కూడా నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళ గురించి నీ గురించి వాళ్ళ మనసులో ఏముంది అని ఈ రోజు నీకు అర్థమైపోతుంది. ఇక్కడ నీ ముందు 3 నెంబర్లు ఉన్నాయి బిడ్డ. నిన్ను ఏ నెంబర్ ఆకర్షిస్తుందో దాని మీద నువ్వు తాకి వాళ్ళ గురించి తెలుసుకో, వాళ్ళ ఆలోచనల గురించి తెలుసుకో. ఈ వ్యక్తికి అనిపిస్తోంది నువ్వు జీవితంలో చాలా స్ట్రగుల్ పడ్డావు అని, చాలా కష్టపడ్డావు అని, ఇప్పుడు సక్సెస్ వైపు, విజయం వైపుకి వెళ్తున్నావు అని, నువ్వు సక్సెస్ఫుల్ అవుతావని కూడా వాళ్ళు నమ్ముతున్నారు. నీ స్వభావం అద్భుతంగా ఉంటుంది అని, శత్రువులు కూడా నీతో ఫ్రెండ్స్ అవ్వాలని, మిత్రులుగా మారాలని కోరుకుంటారు అని, నీ జీవితంలో నువ్వు ఒక పెద్ద యుద్ధమే చేశావు అని, ఏది సంపాదించుకోవాలన్నా అది ఉద్యోగం కావచ్చు, దేనికోసమైనా కూడా కావచ్చు, ఒక భారీ యుద్ధమైతే నువ్వు చేశావని వాళ్ళు అనుకుంటున్నారు. ఎంత పోరాడావు అని వాళ్ళు అనుకుంటున్నారు. నువ్వు చేసినట్టుగా సామాన్య మనిషి ఎవ్వరూ కూడా చెయ్యలేరు. కానీ నువ్వు ఆ పని చేసావు అంటే నీకు ధైర్యం ఎక్కువ, నీకు తెలివితేటలు ఎక్కువ, నీకు సామర్థ్యం ఎక్కువ అని వాళ్ళు అనుకుంటున్నారు. నువ్వు బాల్య స్నేహితులని మర్చిపోవు, పాత బంధాలని కాపాడుతావు. ఎవరైనా నీకు స్నేహితులు అయితే ఆ స్నేహాన్ని పూర్తిగా నిలబెట్టుకుంటావు. నీకు లక్ష్యం ఉంటే ఆ లక్ష్యం వైపు పట్టుదలగా అడుగులు వేస్తావు. అలాగే నీ కుటుంబంలో బంధం బలంగా ఉంటుంది. ఎవరైనా నిన్ను బాధ పెట్టినా సరే వాళ్ళని ఒక్క మాట కూడా అనకుండా, అంటే అనుకున్నారులే, పోతే పోయారులే అన్నట్టు పక్కకి వెళ్ళిపోతావు. ఇక నీ స్నేహం కోసమైతే ఎవరైనా నిజంగా కష్టాల్లో ఉండి బాధల్లో ఉన్నా లేదా కావాలని వాళ్ళు అడిగినా కూడా డబ్బులు అడిగితే మాట మాత్రానికి కూడా ఎందుకు అన్న ప్రశ్న వెయ్యకుండా వాళ్ళు అడిగిన డబ్బులు వాళ్లకు ఇచ్చేస్తావు. అంటే అంత నమ్మకం నువ్వు మనుషుల మీద పెట్టుకుంటావు. నిజంగా నీకు దగ్గరగా ఉంటే, నీకు స్నేహితులు అనిపిస్తే, నీకు ఆత్మీయులు అనిపిస్తే, అంటే నీతో ఎవరు స్నేహం చేసినా వాళ్ళ మీద చాలా నమ్మకం ఉంచుతావు అని ఇతను గమనిస్తున్నాడు. జీవితంలో ఏదైనా కూడా సాధించే స్థితిలో నువ్వు ఉన్నావని కూడా ఈ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. నువ్వు ఒక నిజాయితీ గల వ్యక్తివని, నమ్మితే ప్రాణమైనా ఇస్తావని, ప్రాణంగా ప్రేమిస్తావని, ఏదైనా కష్టం వస్తే సహాయం చేయటంలో ముందుంటావని, ఆపదలో ఆదుకుంటావని నీ గురించి ఒక మంచి అభిప్రాయం అయితే వీళ్ళకి ఉంది బిడ్డ. ఇక రెండవ అంకెను సెలెక్ట్ చేసుకున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉన్నవారు మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే, వాళ్ళు మీ గురించి ఇలా అనుకుంటున్నారు. గతంలో ఏదో ఒక బంధం ముగిసిపోయిందని, ఎవరో నీకు దూరం అయ్యారని, ఎవరో వదిలిపోయారని, ఎవరో మోసం చేశారని, ఇలా ఆ బాధలోని నువ్వు ఉండిపోయావు అని, ఆ ఆలోచనల్లో ఉండిపోయావని, చాలా బలహీనంగా ఉన్నావని, ఏడుస్తూ ఉన్నావని, అందుకే ఏ పని మీద కూడా సరిగ్గా చూపు అన్నది, దృష్టి అన్నది లేకుండా పోతోంది అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఇలా కూడా అనుకుంటున్నారు, నీ దగ్గర అన్నీ ఉన్నాయి, అంతా ఉంది, అన్నీ చేస్తున్నావు, అన్నీ చెయ్యగలవు, కానీ నువ్వు నా దగ్గర ఏదో లేదు అని లేని దానికోసం వెతుక్కుంటున్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు. అయితే ఇది వాళ్లకు కూడా అర్థం కాని అయోమయంలో ఉన్నారు. అసలు విషయం ఏంటి అని వాళ్ళు కూడా కింద మీద పడి ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఖచ్చితంగా ఇంకా 2-3 నెలల్లో నీ బాధకి కారణమేంటో వాళ్ళు తెలుసుకుని వాళ్ళు కూడా నీకు సహాయం చేస్తారు బిడ్డ. వాళ్ళ మనసులో అయితే ఇదంతా ఉంది, తన బాధ ఏంటో తెలుసుకోవాలి, తను ఎందుకు ఎప్పుడూ ఇంత నిరాశలో ఇంత బలహీనంగా ఉంటారు, ఎందుకు ఎప్పుడు చలాకీగా ఉండరు, ఎప్పుడు చూసినా దిగులుగా ఏదో పోగొట్టుకున్న వారిలా అన్నీ ఉన్నా కూడా ఏదో లేదు అని లేని దానికోసం వెతుక్కుంటూ ఎందుకున్నారు, కారణం ఏంటి అనే కారణం తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఖచ్చితంగా నీ మానసిక అశాంతికి కారణమేంటో తెలుసుకొని సహాయం చేసి నిన్ను సంపూర్ణంగా ఆనందంగా ఉండే విధంగా వీళ్ళైతే చేస్తారు బిడ్డ. ఇక మూడవ అంకెను ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వారి మనసులో ఏముందో తెలుసుకోవాలనుకుంటున్నావు కదా బిడ్డ. వారి మనసులో ఎలా అనుకుంటున్నారు, నువ్వు ఎన్నో కష్టాలని నష్టాలని ఎదుర్కొన్నావు, నీ ప్రతి బాధలోనూ కష్టంలోనూ నువ్వు ఒక్కదానివే పోరాడావు, ఒక్కదానివే ఎదుర్కొన్నావు, ఒక్కదానివే ముందుకు వెళ్ళావు. నీ సహాయానికి ఎవరూ రాలేదు, నిన్ను ఆపదలు ఆదుకోవటానికి ఎవరూ రాలేదు, ఆఖరికి తను కూడా రాలేదు, దూరంగా మౌనంగా చూస్తూ ఉండిపోయాను అని చాలా బాధపడుతున్నారు. అయితే ఎవరూ లేకపోయినా కూడా నువ్వు ఒక్కదానివే అన్నీ కూడా సాధించి పోరాడి ధైర్యంగా ముందుకు వెళ్ళటం కూడా చూసావు. ధైర్యంగా ముందుకు వెళ్ళటం కూడా ఎవరి తోడు ఎవరి అండా దండా లేకుండా నువ్వు ముందుకు వెళ్ళటం కూడా వాళ్ళు చూశారు. అక్కడ నీ మనస్తత్వం వాళ్ళకి చాలా నచ్చింది. అయితే నువ్వు ఎవరికైనా సహాయం చేస్తావు, మళ్ళీ తిరిగి ఆశించకుండా, ఆ గుణం కూడా వాళ్లకు చాలా నచ్చింది. ఇప్పుడు అనుకుంటున్నారు, కనీసం నేనైనా ఆ కష్ట సమయంలో ఆదుకొని ఉండాల్సింది కదా, తనకు బాధ వచ్చినప్పుడు నేనైనా కూడా తోడుగా నిలవాల్సింది కదా, కనీసం నేనున్నాను అన్న ఒక ధైర్యమైనా ఇవ్వాల్సింది కదా అన్న ఒక పశ్చాత్తాపం వాళ్ళల్లో కూడా కలుగుతోంది. అంటే నీ గురించి ఒక మంచి అభిప్రాయం ఉంది. నువ్వు దేన్నైనా కూడా ఒంటరిగా అయినా సరే, ఎంత కష్టమైనా సరే ఎదుర్కోవటానికి ఏ మాత్రం వెనకాడని ఒక మనిషిగా వాళ్ళు గుర్తించారు. ఇక్కడ ఎలా ఉంది బిడ్డ, మీరు ఎవరైతే 3 అంకెలు 3 నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళు నీకోసం మీకోసం ఎలా అనుకుంటున్నారు.